Congress పార్టీని క్రిటిసైజ్ చేస్తే మీరు వన్ వేలో మాట్లాడుతున్నారు, ఒకే వైపు ఉండి మాట్లాడుతున్నారు అని చెప్తూ ఉంటారు. కానీ ఆ పార్టీ అనుసరిస్తున్న విధానాల్ని ప్రశ్నించకుండా ఉండలేకపోతున్నాం. ఎందుకంటే ఒక భారతీయుడిగా బాధ అనిపించేటటువంటి ఎన్నో పనులు చేస్తోంది ఆ పార్టీ. ముఖ్యంగా ఈ సంతుష్టీకరణ రాజకీయాల్లో భాగంగా హిందూ ధర్మాన్ని తోలనాడటం, ఏకంగా రాహుల్ గాంధీ మెయిన్ పర్సన్ కదా కాంగ్రెస్ పార్టీకి, అధికారికంగా కాకపోయినా అనధికారికంగా అతడు కూడా సనాతన ధర్మం మీద, దేవీ దేవతల మీద, శక్తుల మీద రకరకాలుగా కామెంట్స్ చేస్తూ ఉంటాడు. అర్థం పర్థం లేని కామెంట్స్ అవి. సరే, ఇవన్నీ పక్కన పెడదాం, మతం అనేది పక్కన పెట్టేద్దాం. కనీసం దేశం పట్ల వారికి ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏంటి అనేది నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది కదా. కన్హయ్య కుమార్ అనే వ్యక్తి గురించి మనం మాట్లాడితే అతగాడికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది అంటే ఆ పార్టీ యొక్క విలువ ఏంటి, విలువలు ఏంటి అనేది మనం ఇక్కడ మాట్లాడుకోవచ్చు. భారతదేశాన్ని ముక్కలు చేస్తాం, ఎంతమంది అఫ్జల్ గురువులు వధించబడితే అంతమంది మా ఇళ్లలోంచి పుట్టుకొస్తారు, ఇట్లా ఎన్ని రకాలైనటువంటి వేర్పాటువాద, దేశ వ్యతిరేక నినాదాలు చేశాడు. ఆ తర్వాత కమ్యూనిస్ట్ పార్టీలో పొసగక కాంగ్రెస్ పార్టీకి వచ్చాడు. కాంగ్రెస్ పార్టీలో ఏకంగా సీట్ ఇచ్చారు. ఇవాళ అతడికి అనుకూలంగా ఎంతమంది ఓట్లు వేస్తారో చూడాలి. కానీ ఇలాంటి ఒక వ్యక్తికి స్పేస్ నువ్వు రాజకీయాల్లో ఇచ్చావు అంటే నీ యొక్క పార్టీ విధానాల్ని మేము ప్రశ్నించకుండా ఎలా ఉండగలం? కాదని అనే వాళ్ళు ఎవరైనా సరే కామెంట్ చేయండి, ఎలా డిఫెండ్ చేస్తారో చూస్తాను కన్హయ్య కుమార్ని. ఒక విషయాన్ని కాదు, ఇండియన్ ఆర్మీని, ప్రజాస్వామ్యాన్ని రకరకాల కోణాల్లో వెక్కిరించాడు. దానికి సంబంధించిన ఆధారాలు కూడా ఇప్పటికీ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉంటాయి. తాజాగా ఇదే విషయం పైన బీజేపీ నేత కూడా ఎద్దేవా చేశారు. నార్త్ ఈస్ట్ ఢిల్లీ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ తరఫున బరిలో నిలిచిన కాంగ్రెస్ అభ్యర్థి కన్హయ్య కుమార్పై అదే స్థానం నుంచి పోటీ చేస్తున్న బీజేపీ నేత మనోజ్ కుమార్ తీవ్ర విమర్శలు గుప్పించారు. కన్హయ్య దేశానికి ద్రోహం చేశాడని ఆరోపించారు. కాబట్టి ప్రజలు అతన్ని తరిమి కొడతారని విమర్శించారు. ఢిల్లీలో శనివారం ఓటింగ్ ప్రారంభమైన తర్వాత ఆయన మీడియాతో మాట్లాడారు. మోదీని ఎన్నుకునేందుకు దేశ ప్రజలు మరోసారి సిద్ధమయ్యారని తెలిపారు. అనేక సమస్యల నుంచి బయటపడేందుకు ఢిల్లీ ప్రజలకు మంచి అవకాశం ఇదని చెప్పారు. దేశం అభివృద్ధి చెందుతున్నప్పుడు సవాళ్లు ఏముంటాయని కన్హయ్యను ప్రశ్నించారు. కన్హయ్యకు కాంగ్రెస్ పార్టీలోనే అనేక సవాళ్లు ఉన్నాయని ఎద్దేవా చేశారు. మోదీతోనే దేశం అభివృద్ధి చెందుతుందని తెలిపారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదితో పోలిస్తే ఈ ఎన్నికల్లో ఓటింగ్ శాతం పెరుగుతుందని ఆశిస్తున్నట్లు చెప్పారు. కాగా మనోజ్ తివారీ గత రెండు ఎన్నికల్లో నార్త్ వెస్ట్ ఢిల్లీ నుంచి ఎంపీగా గెలుపొందారు. కన్హయ్య కుమార్ రెండు వేల పంతొమ్మిదిలో బీహార్లోని బెగూసరాయ్లో సిపిఐ తరపున పోటీ చేసి ఓటమి పాలయ్యారు.